కథలోకి వెళ్దాము. వర్షాలు సరిగ్గా కురవకపోవడం వలన అడవిలోని నీటి కుంటలన్నీ ఇంకిపోయాయి. ఒక కొలనులో మాత్రమే నీళ్లు మిగిలాయి. అడవిలోని జంతువులన్నీ ఆ కొలనుకు వచ్చి నీళ్లు తాగవలసిందే. ఒక పొట్టేలు నీళ్లు తాగడానికి వచ్చింది. నీళ్లు తాగుతుండ దానికి సింహపు గర్జన వినిపించింది. వెనక్కి తిరిగి చూస్తే సింహం ఉంది. ఏయ్, ముందు నేను నీళ్లు తాగుతాను, తరువాత నువ్వు తాగు అని గద్దించింది సింహం. పొట్టేలు మొండిఘటం. నేను ముందు ఇక్కడికి వచ్చాను కాబట్టి నేనే ముందు తాగుతాను అంది పొట్టేలు. హూ, నేను అడవికి రాజును కాబట్టి అడవిలో అన్నిటిపై హక్కు నాకే ఉంటుంది అంది సింహం. కానీ పొట్టేలు పంతం వదలలేదు. మాటలు పెరిగాయి. ఇక పోట్లాడుకోవడమే తరువాత. ఇంతలో పొట్టేలు కళ్ళు అక్కడ చెట్టు మీద ఉన్న డేగలపై పడింది. ఈ రెండు జంతువులు పోట్లాడితే తప్పకుండా పొట్టేలు చనిపోతుంది, దాన్ని తిందాం అని ఎదురు చూస్తున్నాయి డేగలు. దీంతో పంతానికి వెళ్తే తనకే నష్టమని గ్రహించిన పొట్టేలు వెంటనే, సరే మృగరాజా, నువ్వే ముందు నీళ్లు తాగు, తర్వాత నేను తాగుతాను అంది పొట్టేలు. దీంతో ఆశ్చర్యపోయింది సింహం. ఇందాక తనతో ఢీ అంటే ఢీ అన్న పొట్టేలు ఇలా సామరస్యంగా మారడంతో సింహం కంగుతింది. వెంటనే ముందు నువ్వే నీళ్లు తాగు, అడవికి రాజైన నాకు అడవిలోని జంతువులు అవసరాలు తీరేటట్టు చూడడం నా బాధ్యత అంది సింహం. పొట్టేలు నీళ్లు తాగాక సింహం దాగింది. దీంతో ఆ డేగలు తమకు ఆహారం దక్కలేదని అనుకుంటూ ఎగిరిపోయాయి. సరైన నిర్ణయం వల్ల తన ప్రాణాలు దక్కాయి. పంతానికి వెళ్తే సింహం చేతిలో చచ్చేదాన్ని అనుకుంటూ పొట్టేలు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎప్పుడైనా ఎవరితోటైనా పంతానికి వెళ్ళకూడదు ఫ్రెండ్స్.